ఆహా, అమృతం. అందరికీ నమస్కారం. నేను మీ hema subramanian. HomeCookingTeluguకి స్వాగతం. వినాయక చవితి వచ్చేసింది. మన ఇంట్లో ఎప్పుడు ఏదైనా స్పెషల్ పలహారం కానీ ప్రసాదం అన్నీ చేస్తూ ఉంటాం. సో ఈ వినాయక చవితికి నేను మీకు ఒక స్పెషల్ ప్రసాదం రెసిపీ చూపించబోతున్నాను. ఇది పంచకజ్జాయ. జస్ట్ ఒక 15 నిమిషాలు చేసుకోవచ్చు. సో రండి ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ 2 టీ స్పూన్ల తెల్ల నువ్వులు రోస్ట్ చేసుకుందాం. నేను ఇది డ్రై రోస్టే చేస్తున్నాను. పంచకజ్జాయని అందరూ ఒక్కొక్క స్టైల్లో చేస్తారు. సో ఇవాళ నేను ఇది నా స్టైల్లో చేసి చూపిస్తున్నాను. ఒక 2 to 3 minutes dry roast చేస్తే సరిపోతుంది. లైట్గా ఒక గోల్డెన్ కలర్ వచ్చేసింది. లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోండి. సో మంచి అరోమా వస్తుంది. ఈ టైంలో స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టేద్దాం. నెక్స్ట్ జీడిపప్పులు రోస్ట్ చేసుకోవాలి. దీనికి జస్ట్ ఒక చిన్న స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఒక 20 జీడిపప్పులు తీసుకుని ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసి వేస్తున్నాను. మంచి ఒక గోల్డెన్ కలర్ వచ్చే వరకు రోస్ట్ చేసుకోవాలి. సో జీడిపప్పులు కొంచెం రంగు మారాయి. ఈ పాయింట్లో నేను ఇంకా కొద్దిగా నెయ్యి వేసి కిస్మిస్లు కూడా వేయించుకుందాం. జీడిపప్పులు కిస్మిస్లు బాగా రోస్ట్ అయిపోయాయి. ఇప్పుడు మనం దీన్ని మార్చి పెట్టేసుకుందాం. నెక్స్ట్ బెల్లాన్ని కరిగించుకోవాలి. దీనికి నేను 100 గ్రాములు బెల్లం తీసుకున్నాను. దీంట్లో 2 టేబుల్ స్పూన్ల నీళ్లు పోసాను. సో బెల్లం పూర్తిగా కరిగేంత వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టి దీన్ని బాగా మెల్ట్ చేసుకోవాలన్నమాట. మన ఛానల్లో ఇదివరకు నేను ప్రసాదం రెసిపీస్ అని చాలా చేశాను. కొన్ని లింక్స్ ఇస్తాను. సో తప్పకుండా వాటిని కూడా ట్రై చేయండి. బెల్లం పూర్తిగా కరిగిపోయింది చూడండి. ఇప్పుడు దీంట్లో నేను జస్ట్ ఒక చిన్న స్పూన్ నెయ్యి వేస్తున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాం. బెల్లం కొంచెం పాకం కన్సిస్టెన్సీలో రావాలన్నమాట. కొంచెం ఇట్లా స్టిక్కీగా ఉండాలి. ఇప్పుడు కరిగించిన బెల్లం పాకాన్ని వడకట్టి తీసి పెట్టుకోవాలి. పంచకజ్జాయకి కావాల్సిన పదార్థాలన్నీ రెడీ చేసి పెట్టేశాము. ఇప్పుడు మనం మొత్తం కలిపి మిక్స్ చేసుకోవాలి. ఫస్ట్ నేను ప్లేట్లో అటుకులు తీసుకుంటున్నాను చూడండి. ఈ సన్న వెరైటీ అటుకులు తీసుకోండి. సో ఈ మంచి సన్న అటుకులు 2 కప్పులు తీసుకున్నాను చూడండి. చూడండి పువ్వులాగా ఉంది, ఎంత బాగుందో. సో ఈ అటుకులు మీకు దొరికితే ఇది చాలా టేస్టీగా ఉంటుంది ఈ ప్రసాదానికి. నెక్స్ట్ మనం రోస్ట్ చేసి పెట్టుకున్న జీడిపప్పులు కిస్మిస్లు వేసుకుందాం. మీకు కావాలంటే బాదాం పప్పులు కూడా వేసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో రోస్ట్ చేసుకున్న నువ్వులు వేస్తున్నాను.
ఇప్పుడు నెక్స్ట్ దీంట్లో నేను ఫ్రెష్గా తురుముకున్న కొబ్బరి వేస్తున్నాను. మంచి ఫ్లేవర్కి 1 టీ స్పూన్ ఏలక్కాయ పొడి వేస్తున్నాను. ఇప్పుడు మనం బెల్లం పాకాన్ని వేసుకుందాం. ఇప్పుడు మొత్తం బాగా కలిపేసుకోవాలి. వినాయక చవితికి మనం స్పెషల్గా చేసుకునే ప్రసాదం అన్నమాట. మొత్తం బాగా మిక్స్ చేసుకోవాలి. చూడండి, బెల్లపాకం అటుకులకంతా బాగా పట్టేట్టు మొత్తం బాగా కలుపుకోవాలి. మన panchakajjaya prasadam బ్రహ్మాండంగా రెడీ అయిపోయింది. ఈ వినాయక చవితికి ఈ panchakajjaya prasadamని దేవుడికి నైవేద్యం పెట్టి సంతోషంగా మీ ఫ్యామిలీతో సెలబ్రేట్ చేసుకోండి. ఆహా, అమృతం! చాలా బాగుంది, చాలా రుచిగా ఉంది. ఈ పండక్కి తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేయండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సెలవు.
The second edition of the Home Cooking Book is now available on Amazon as well as on shop.homecookingshow.in.